ఓం నమో వెంకటేశాయ. మన టీటీడీ ఆధ్వర్యంలో ఏదైతే నాలుగు డ్యాములు ఉన్నాయో అవన్నీ రెండు డ్యాములు ఫుల్ అయిపోయి ఒక్కొక్క గేటు తెరవడం జరిగింది. అదేవిధంగా ఇంకొక రెండు డ్యాముల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మొత్తం నిండుకుండల్లాగా తయారైనాయి. ఇవి మనకు తిరుమలకి కావలసినటువంటి నీరు ఏదైతే ఉందో రోజుకి యాభై లక్షల గ్యాలన్లో ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు మనకి కళ్యాణి డ్యామ్ నుంచి వస్తే మిగిలిన ఇరవై ఐదు లక్షల డ్యాములు వాటర్ ఈ నాలుగు డ్యాముల నుంచి వస్తుంది. కాబట్టి రాబోయే తొమ్మిది నుంచి పది నెలల వరకు పుష్కలంగా నీరు లభించే అవకాశం ఉంది. గత పదకొండు నెలల్లో టీటీడీకి అత్యధికంగా టీటీడీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసి మనకు తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది డొనేషన్స్ వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే నిండుకుండలాగా ప్రాజెక్టులన్నీ కూడా నిండుకున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబోయే కాలానికి శుభపరిమాణం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.